గుంటూరు డిసిసిబి చైర్మన్గా పెద్దలు గౌరవనీయులు మక్కెన మల్లికార్జునరావు గారు బాధ్యతలు తీసుకున్నారు. ఇదే సందర్భంలో డిసిఎంఎస్ చైర్మన్గా హరిబాబు గారు కూడా ఈరోజు ఛార్జ్ తీసుకున్నారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు రైతులకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ సహకార వ్యవస్థను తీసుకొచ్చిన విషయం మనందరికి కూడా తెలుసు. ఈ వ్యవస్థ అనేది ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుకు మేలు చేయాలి. ఇటువంటి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వ్యవస్థని లాస్ట్ 5 ఇయర్స్ పూర్తిగా అవినీతిలో కూరుకుపోయే విధంగా వ్యవహరించినటువంటి విషయం నాకంటే మీ అందరికీ కూడా ఎక్కువగా తెలుసు. అందులో గుంటూరు డిసిసిబి, విజయవాడ డిసిసిబి జరిగినటువంటి అవినీతి అంతులేదు. అందుకే మేము వచ్చిన తర్వాత గుంటూరు డిసిసిబి కానీ రిమైనింగ్ డిసిసిబిలన్నింటిలో కూడా గత 5 సంవత్సరాలు ఎక్కడెక్కడ అవినీతి జరిగిందో దొంగ పాస్ పుస్తకాలు పెట్టి రికార్డులన్నీ తారుమారు చేసి కొన్ని వందల కోట్లు అవినీతి చేశారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ కూడా వేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా గుంటూరు డిసిసిబి మీద ఎంక్వైరీ కూడా కంప్లీట్ అయి ఈ అవినీతికి ఎవరెవరు బాధ్యులో రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి వచ్చింది. ప్రభుత్వం ఆ రిపోర్టు క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ మీద రికవరీ చేయడంతో పాటుగా క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఇదే విషయం గత శాసనసభ సమావేశాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ శాసనసభ్యులు తీవ్రమైనటువంటి ఆందోళన చెంది, ఇది ఒక కృష్ణా గుంటూరే కాదు, రాష్ట్రంలో అన్ని దగ్గరలా వ్యవస్థని ఎలక్షన్లు జరపకుండా 3 మెన్ కమిటీ వేసుకొని కనీసం ఎక్కడ ఆడిట్ లేకుండా విపరీతంగా దోపిడీ జరిగిందని శాసనసభలో అందరూ కూడా ఆందోళన చెందినటువంటి సందర్భంలో ప్రభుత్వ సహకారంతో శాసన సభాపతి ఒక హౌస్ కమిటీ వేసిన విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఏ ఏ డిసిసిబిల్లో కానీ ఏ ఏ ఫ్యాక్స్లో కానీ జరిగినటువంటి అవినీతి మీద హౌస్ కమిటీ కూడా ఎంక్వైరీ చేసి రిపోర్టు కూడా ఇస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ వ్యవస్థని గాడిలో పెట్టాలి. అందుకే మేము ఈ మధ్యకాలంలో చైర్మన్ని 3 మెన్ కమిటీని నియమిస్తున్నాం. ఒక 6 మంత్స్లో మెంబర్షిప్లో అన్యాయంగా చేర్పించుకున్నారు. అర్హత కలిగిన